Yentha chaduvu chadivi ఎన్ని విన్నను గాని హీనుడవ గుణంబు మానలేడు, బొగ్గు పాల కడుగ పోవునా మలినంబు విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, చదువులు ఎంత చదివినా కూడా పిహెచ్డీలు, పీజీలు, పిహెచ్డీలు, మరి ఏ ఇంకా ఇంకా పై చదువులు ఏమైనా ఉంటే అవి చదివినా కూడా కొంతమంది బుద్ధిహీనులు వారి యొక్క అవగుణం అంటే చెడ చెడ్డ గుణం అనేది మానలేరు. మేము చాలా బాగా చదువుకున్నాము అది ఇది అని చెప్తారు, కానీ నోరు తెరిస్తే అన్నీ కూడా సంస్కారహీనమైన మాటలే వస్తూ ఉంటాయి వాళ్ళకి. అటువంటి వాళ్ళని మార్చుదామని ప్రయత్నించినా కూడా వారు ఎప్పటికి కూడా మారలేరు. కాబట్టి చదువు అనేది సంస్కారం నేర్పిస్తుంది, కానీ ఆ నేర్పించే సంస్కారాన్ని కూడా దాటి వాళ్ళు బుద్ధిహీనతను కలిగి ఉంటారు. అది ఎట్లయ్యా అంటే, బొగ్గు బొగ్గు ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలుసు కదా, నల్లగా ఉంటుంది బొగ్గు. దాన్ని తీసుకెళ్ళి పాలతో కడిగామనుకోండి, తెల్లగా అవుతుందా? అవదు. పోనీ తెల్లగా అవ్వలేదని పసుపుతో కడిగామనుకోండి, పసుపు నీళ్ళతోటి పచ్చగా అవుద్దా? అవదు. కాబట్టి దాని సహజ లక్షణం ఏంటి? నలుపే. కాబట్టి ఆ నలుపు రంగు అది ఎప్పటికి కూడా వదిలిపెట్టినట్టే. ఎంత చదువు చదువుకున్నా కూడా, ఎంత ఉన్నతమైన స్థానానికి ఎదిగినా కూడా హీనుడు, బుద్ధిహీనుడు యొక్క లక్షణం అనేది మనకి ప్రస్ఫుటం అవుతూనే ఉంటుంది, వాడి మాటల్లో కానీ చేతల్లో కానీ. ఇది దాని యొక్క భావం. కాబట్టి ఇటువంటి పద్యాలు చదువుకున్నప్పుడైనా అటువంటి లక్షణాలు కలిగిన వాళ్ళు మార్పు చెందాలని వేమన గారి పద్యాన్ని మనకు అందించారు.